Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు 21వ తారీఖు జనవరి 2025. ఫ్రెండ్స్, మనకు ఈరోజు ఖమ్మం mirchi market లో జరిగినటువంటి జెండా పాట చూసుకున్నట్లయితే 15,100 రూపాయలు పలికిందంట. అయితే ఈరోజు ఉదయం నేను లేను ఫ్రెండ్స్ అందుబాటులో, అందుకే ఈరోజు జెండా పాట అయితే పెట్టలేకపోయాను. ఇప్పుడే market కి వచ్చాను ఊరు నుండి. రావటం రావటం ఫస్ట్ market దగ్గరికి వచ్చి ఫస్ట్ ఇక్కడ డీటెయిల్ కనుక్కొని మళ్ళీ పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. నిన్న చూసుకున్నట్లయితే 15,300 రూపాయలు అయితే నిన్న జెండా పాట నడిచింది. అయితే ఈరోజు మరి ఇంకా 200 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో మరి కనీసం రేపన్నా పెరుగుతుందా లేకుంటే ఇదే ఈ విధంగా సాగుతుందా, ఇంకా తగ్గుతుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. కానీ ఈ రోజు జరిగినటువంటి జెండా పాట ప్రకారంగానే ఈ రోజు అమ్మకాలు కొనుగోలు ఏవైతే ఉన్నాయో అదే ప్రకారంగా అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. అంతేకాకుండా ఏదైతే జెండా పాటకు పెట్టినటువంటి ఆ mirchi ఉందో అదే సేమ్ క్వాలిటీ ఉన్నట్లయితే సేమ్ రేట్కి అయితే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. అదేవిధంగా దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే దానికి సపరేట్ రేట్ ప్రకారంగా ఉంటుంది. దానికంటే ఇంకా తక్కువగా క్వాలిటీ ఉన్నట్లయితే దానికి ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. అదేవిధంగా ఇక తాలుకి కూడా సపరేట్ రేట్ ఉంటుందన్నమాట. ఆ రేట్ ప్రకారంగానే తాలుని బట్టి, ఆ తాలుకు ఉన్నటువంటి క్వాలిటీని బట్టి మనకు ఆ రేట్ సపరేట్ రేట్ ప్రకారంగా అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. అదేవిధంగా మిక్సింగ్ కూడా ఉంటాయి కదా, తాలు తర్వాత మంచి కూడా, ఈ మిక్సింగ్కి కూడా ఒక రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో కనీసం పెరగాలని, రేట్ పెరగాలని మనందరం గట్టిగా మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఇక మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.